హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus South Africa మధ్య మ్యాచ్లో ఇండియా ట్వంటీ త్రీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. సో దీనికి మూల కారకులు ఉన్నారు జమీమా రోడ్రిగ్స్, దీప్తి శర్మ అండ్ మందాన. వీళ్ళ యొక్క ఇన్నింగ్స్ వల్లే మంచిగా సాగిందని చెప్పుకోవచ్చు. ఆల్రౌండ్ ప్రదర్శనతో అదరగొట్టింది. సో ఈ మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్నపాటి అప్డేట్ ఏంటంటే, మన కశ్వి గౌతమ్కి ఇంజురీ అవ్వడం వల్ల తనకి రీప్లేస్మెంట్గా క్రాంతి గౌడ్ని తీసుకురావడం అయితే జరిగింది. క్రాంతి గౌడ్ ఆ, ఈ మ్యాచ్లో ఆడుతుందేమో అని నేనైతే అనుకున్నాను, కానీ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంది ఆ, హర్మన్ప్రీత్. దానికి తగ్గట్టుగానే ప్రతిఫలం కూడా పొందింది. కాకపోతే వికెట్ రాలేదు, కానీ ఎకనామికల్గా బౌలింగ్ చేసింది, ఎక్స్పెన్సివ్గా వెళ్లకుండా. సూపర్. మరి లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్కి ఏమైనా అవకాశం ఇస్తుందా లేదా అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది సౌత్ ఆఫ్రికా. అయితే ఇండియాకి ఫస్ట్ ఓవర్ ఒకటే మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఆ, మంచి స్మృతి మంధాన ఫస్ట్ నుంచి అటాకింగ్ స్టార్ట్ చేసింది. ఒక ఓవర్ ముగిసే సమయానికి నైన్ ఉండింది. అయితే సెకండ్ ఓవర్ నుంచే వికెట్ల పరంపర స్టార్ట్ అయింది. ప్రతీక రావల్ ఈసారి చాలా ఘోరంగా నిరాశపరిచింది. కనీసం డబుల్ డిజిట్ స్కోర్కి వెళ్లకుండా నేను చూసినంత వరకు అయితే ఇది ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు తను సింగిల్ డిజిట్లో అవుట్ అవడం. సో వన్ రన్కి తను అవుట్ అయిన తర్వాత మన రిచ్ అర్లీ లియోన్ కూడా త్వరగానే వెళ్ళిపోయింది ఫోర్ రన్స్కి. అయితే మందాన అండ్ హర్మన్ప్రీత్ ఒక మంచి పార్ట్నర్షిప్ చేసినప్పటికీ హర్మన్ప్రీత్ ఎక్కువసేపు క్రీజ్లో టైం స్పెండ్ చేయలేకపోగా ట్వంటీ ఎయిట్ రన్స్కి తను అవుట్ అయింది. అయితే మందాన మంచిగా ఫిఫ్టీ చేసి అవుట్ అవడం జరిగింది. అయితే జమైమా రోడ్రిగ్స్ అండ్ ఈ దీప్తి శర్మ ఇద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. స్మృతి మంధాన అవుట్ అయ్యే సమయానికి స్కోర్ హండ్రెడ్ అండ్ థర్టీ టూగా ఉండింది. హండ్రెడ్ అండ్ థర్టీ టూ దగ్గర నుంచి మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. Close to hundred and sixty దాకా వెళ్ళింది పార్ట్నర్షిప్ వీళ్ళిద్దరి మధ్య.
అయితే జమైమా రోడ్రిగ్స్ మంచి సెంచరీతో కదం తొక్కడం జరిగింది. జస్ట్ అంటే జస్ట్ ఎయిటీ నైన్ బాల్స్లో హండ్రెడ్ అయితే చేయడం జరిగింది. దీప్తి శర్మ చక్కటి సహకారం అయితే అందించింది. లాస్ట్ మ్యాచ్కి ఈ మ్యాచ్కి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే లాస్ట్ మ్యాచ్లో తను డిఫెన్స్ రోల్ ఆడింది, కానీ ఈ మ్యాచ్లో అటాకింగ్ రోల్ ఆడింది. చాలా వరకు బౌండరీస్తో డీల్ చేసింది. ఎప్పుడైతే రిచా సారీ మన జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిందో, జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత అగ్రెషన్ రోల్ తను తీసుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే సిక్సెస్తో డీల్ చేయడం జరిగింది. నైంటీ త్రీ వరకు అయితే వచ్చింది. మంచి సెకండ్ హండ్రెడ్ని కూడా తను మిస్ చేసుకోవాల్సి వచ్చింది. క్యాచ్ అవుట్గా వెనుదిరగడం అయితే జరిగింది. లావా అవుట్ చేసింది తనని అని చెప్పుకోవచ్చు. సో తర్వాత అంతకంటే ముందు జెమిమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత రిచా ఘోష్ వచ్చింది. రాగానే తన హిట్టింగ్ లాంచ్ అవ్వడానికి కొంచెం టైం పట్టినప్పటికీ ఫోర్లతో లాంచ్ చేసింది. ఫైవ్ ఫోర్స్ చేసి ట్వంటీ సిక్స్ అలా చేసి అవుట్ అవడం అయితే జరిగింది. సో దీప్తి శర్మ నైంటీ త్రీ రన్స్కి అవుట్ అయిన తర్వాత అమన్జోత్ కౌర్ వచ్చింది. అమన్జోత్ కౌర్ నుంచి ఏమైనా పెద్ద ఇన్నింగ్స్ ఆశిస్తామా అనుకున్నా నేనైతే, కానీ అదేం జరగలేదు. సిక్స్ బాల్స్లో ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయింది. కానీ మొత్తంగా త్రీ హండ్రెడ్ థర్టీ సెవెన్ అయితే చేయగలిగింది in fifty overs. Extras five ఇచ్చారని చెప్పుకోవచ్చు. క్లర్క్కి, ఆ తర్వాత క్లాస్కి, ట్రయాన్కి, లాబాకి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. పైన చెప్పిన పేర్లకు రెండు రెండు వికెట్లు అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన సౌత్ ఆఫ్రికాకి ఫ్లయింగ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. కానీ ఓకే ఓకే స్టార్ట్గా చెప్పుకోవచ్చు. First starting Tazmin Brits twenty సిక్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్ ఎంతోసేపు నిలవలేకపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఎయిటీ నైన్ వరకు వికెట్లు పడుతూనే వచ్చాయి. Eighty nine for the loss of three wickets ఉన్న టైంలో మంచి పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. అంతకంటే ముందు థర్డ్ వికెట్ పడడానికి సెకండ్ వికెట్ పార్ట్నర్షిప్కి సిక్స్టీ ఫైవ్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. కానీ థర్డ్ వికెట్ కొంచెం త్వరగానే పడిందని చెప్పుకోవచ్చు. బట్ ఇన్నింగ్స్కి కొంచెం సౌత్ ఆఫ్రికా ఇన్నింగ్స్ రేస్లో నిలిచింది అని చెప్పుకోవడానికి మన అన్నరీ డిప్సన్ అండ్ ట్రయాన్ వీళ్ళిద్దరూ మంచి హాఫ్ సెంచరీస్ అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరి మధ్య ఎయిటీ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. కానీ వీళ్ళిద్దరూ ఎంతసేపు నిలవలేకపోయారు. మంచిగా ప్లాన్ చేసి వీళ్ళిద్దరిని అవుట్ చేయడం వల్లే ఇండియాకి విజయం సాధ్యపడింది. ట్వంటీ సిక్స్ రన్స్ త్రీ బాల్స్లో కావాల్సిన టైంలో జరగాల్సిన నష్టం అంతా జరిగిపోయింది. క్లర్క్ ట్వంటీ టూ రన్స్ వద్ద ఉన్నప్పటికీ తను ఏమాత్రం చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. సో ట్వంటీ త్రీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. ఘనమైన విజయాన్ని సాధించడమే కాకుండా ఇండియా ఫైనల్కి అయితే రీచ్ అవ్వగలిగింది. మరి శ్రీలంక అండ్ ఇండియా ఖచ్చితంగా మనం ఫైనల్లో చూడవచ్చు. మరి శ్రీలంకతో రివెంజ్ తీసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. South Africa out of the టోర్నమెంట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడిన మూడు మ్యాచ్లు ఓడిపోయింది కాబట్టి ఫస్ట్ సెకండ్ ప్లేస్లో ఉన్న టీమ్స్ ఫైనల్కి వెళ్తాయి అన్న విషయం అందరికి తెలిసిందే. సో ఇండియా శ్రీలంక ఫైనలిస్ట్గా చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే ఒకవేళ శ్రీలంక సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్ ఉన్నా కానీ, ఆ మ్యాచ్ ఒకవేళ సౌత్ ఆఫ్రికా గెలిచినా కానీ నో, ఎందుకంటే శ్రీలంక రెండు మ్యాచ్లు గెలిచింది ఉంది కాబట్టి శ్రీలంక ఇండియానే కన్ఫర్మ్గా ఫైనలిస్ట్గా చెప్పుకోవచ్చు. సో మరి శ్రీలంకని ఎలా ఓడిస్తుంది అనేది చూద్దాం. Thank you friends. ఇక player of the match award అయితే hundred and twenty three runs చేసినటువంటి జెమైమా రోడ్రిగ్స్కి player of the match award అయితే రావటం జరిగింది. ఎక్స్ట్రాస్ చూస్తే సిక్స్టీన్ ఎక్స్ట్రాస్ ఇచ్చింది టీమిండియా. వికెట్స్ అమన్జోత్ కౌర్ బ్యాటింగ్లో విఫలమైనప్పటికీ బౌలింగ్లో అదరగొట్టిందని చెప్పుకోవచ్చు. త్రీ వికెట్స్ తీసుకుంది. దీప్తి శర్మకి రెండు వికెట్లు, శరణి కడప అమ్మాయికి ఒక వికెట్ వచ్చింది. తర్వాత ప్రతీక రావల్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.